మరో తల్లికి కడుపు కోత. నిమ్స్లో కన్ను మూసిన గిరిజన విద్యార్థిని ఫుడ్ పాయిజన్ కు గురైంది. ఆ అమ్మాయి ఫుడ్ పాయిజన్ కు గురయి చనిపోయింది. 22 రోజులుగా మృత్యుతో పోరాటం. దొంగ చాటున గాంధీలో పోస్ట్ మార్టం. పోలీసుల బందోబస్తు మధ్య నిర్వహించిన ప్రభుత్వం. సర్కారు నిర్లక్ష్యం అంటూ ప్రతిపక్షాల మండిపాటు. ప్రభుత్వ హత్య అంటూ ఆగ్రహం. 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్. నెలకు ముగ్గురి ప్రాణాలు పోతున్నాయి కేటీఆర్. ప్రాణాలు తీసిన అసమర్థ పాలన ఎమ్మెల్సీ కవిత. విద్యార్థిని మరణాన్ని దాచాలనుకోవడం సిగ్గుచేటు అని చెప్పేసి హరీష్ రావు కూడా మాట్లాడడం జరిగింది. ఒకసారి వార్త చదువుదాం. ఫుడ్ పాయిజన్ కు గురై తీవ్ర అస్వస్థతతో నిమ్స్లో చికిత్స పొందుతున్న విద్యార్థిని శైలజ, 16 సంవత్సరాల అమ్మాయికి విద్యార్థిని శైలజ 22 రోజులుగా మృత్యుతో పోరాడుతూ సోమవారం తుది శ్వాస విడిచింది. కొమరంభీం జిల్లా వాంకిడి గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో ఈ నెల 3న కలుషిత ఆహారం తిన్న విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వీరిలో మహాలక్ష్మి, జ్యోతి శైలజను మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వీరిలో మహాలక్ష్మి, జ్యోతి కోలుకోగా శైలజ ఆరోగ్య పరిస్థితి విషమించింది. ఆమెకు ఊపిరితిత్తుల సమస్యతో పాటు మూత్రపిండాలపైన ప్రభావం పడింది. దీంతో పలుమార్లు వైద్యులు డయాలసిస్ చేసిన ఫలితం లేకుండా పోయింది. ఈ నెల 11న శైలజను వెంటిలేటర్ పైన ఉంచాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. పరిస్థితి విషమించడంతో సోమవారం సాయంత్రము చనిపోయినట్టుగా డాక్టర్లు ధృవీకరించారు. శైలజ మరణంతో ఆమె స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. అయితే శైలజ మృతదేహం తరలింపులో ప్రభుత్వం తీరు వివాదాస్పదంగా మారింది. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయిన శైలజ మృతదేహాన్ని భారీ బందోబస్తు మధ్య నడుమ గాంధీ ఆసుపత్రికి తరలించి గోప్యంగా పోస్ట్ మార్టం నిర్వహించారు. అక్కడే ఉన్న తల్లి మీరాబాయి రోదనలు మిన్నంటాయి. ఆమె బాధ వర్ణనాతీతం. ఎంతమంది డాక్టర్లు చూసినా గ్యారంటీ లేదని చెప్పారని వాపోయింది. సో ఎంతమందిని పొట్టన పెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం? నిజంగా సిగ్గుండాలి కదా. ఎంతమందిని చంపుతారు ఇంకా? Revanth Reddy గారు ఇప్పటికైనా కొంచెం సోయికి రండి. ఇప్పటికైనా ఎంతమంది, ఇప్పటికీ 44 మంది, ఈ అమ్మాయితోటి 45 మంది, 45 మంది నీ ప్రభుత్వం వచ్చినాక చనిపోతే ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఉన్నట్టా లేనట్టా? ఈ రాష్ట్రంలో అసలు విద్యాశాఖ మంత్రి ఎట్లాగో లేడు, అన్నీ నీ కిందనే పెట్టుకున్నావు. నీకు ఏ పని చక్కగా చేయచేత కాదు, ఈ విద్యాశాఖ కూడా నీ దగ్గరనే పెట్టుకున్నావు. ఎవరికో ఒకరికి ఇస్తే దాని మీద వరుస సమీక్షలు, ఆ ఫుడ్కు సంబంధించినటువంటి వ్యవహారము, ఇవన్నీ ఇట్లా ఉంటాయి. ఇక ప్రభుత్వం నుంచి ఒకసారి కొండా సురేఖ మాట్లాడుతూ చూడండి. ఎక్కడ చేసినావా? కొండా సురేఖ గతంలో ఈమె ఆడిపోయి ఏం మాట్లాడింది ఒకసారి చూడండి.
జరిగింది ఏంటంటే, ఈ పిల్లలు మొన్న జరిగినటువంటి పండుగ సందర్భంలో, దీపావళి సందర్భంలో చేసినటువంటి ఏవైతే అప్ప ఉంటాయి కదా తినుబండారాలు, వాళ్ళ 30 మంది బ్యాగులలో వెతికినప్పుడు 30 మంది బ్యాగులలో కూడా అవి కనపడ్డాయి. వాళ్ళు అవి తినడం అంటే ఆ నూనెలో ఏదైనా ప్రాబ్లం
ఇంత నిర్లక్ష్యంగా సమాధానం ప్రభుత్వం నుంచి. ముఖ్యమంత్రి గారేం కనీసం నోరు తెరిచి మాట్లాడరు. చనిపోయింది వాళ్ళ పిల్లలు కాదు కదా, వాళ్ళ కుటుంబ సభ్యులు కాదు కదా చనిపోయింది, ఎవరో పేద బిడ్డలు, ఎవరో గిరిజనకు సంబంధించినటువంటి ఏదో చిన్న కుటుంబానికి సంబంధించినటువంటి బిడ్డలు, పేద బిడ్డలు. వాళ్ళు చనిపోతే ఏంది, ఏమవుతుంది, ఏం కాదు. సో కాబట్టి మన కడుపు కోత ఉంటే ఆ బాధ అర్థమవుతుండే, మనకు ఆ బాధ ఉంటే తెలుస్తుంటుండే. కానీ ఎవరి బిడ్డను చచ్చిపోతే మనకేంటి? ఇలా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు కూడా గట్లనే. పిల్లల ఫుడ్ పాయిజన్ తినుబండారాల వల్ల అయిందంట, తినుబండారాల వల్ల అయిందని చెప్పేసి ఆమె చెప్తా ఉన్నది. ఇంకా నిన్న ఇంకొక బయట కూడా ఉన్నది, ఆ బయట కూడా మీకు వినిపిస్తా. ఈ పాత బయట ఇది, కొత్తది ఏం కాదు. కాకపోతే ఆమె నిర్లక్ష్యం ఏ విధంగా ఉన్నదో చూస్తే అర్థమవుతుంది. ఇంత నిర్లక్ష్యం అంటే ఇక చూడండి,
దాని ప్రకారం పిల్లలు ఏదైతే తినుబండారాలు తిన్నారో 100% దాని వల్లనే అయింది. అది ఒకవేళ ఫుడ్ వల్ల అయ్యి ఉంటే స్కూల్లో స్టాఫ్ కు ప్లస్ స్కూల్లో ఉన్న వర్కర్స్ కు కూడా ఫుడ్ పాయిజన్ అవ్వాల్సి ఉండే, అది కాకపోవడం.
ఇక చూడండి ఎంత సమర్థించుకోవడము, ఏ విధంగా. ఇక మళ్ళీ అనకూడదు కొన్ని కొన్ని పదాలు, కానీ ఇంగితం లేకుండా ఎట్లా సమర్థించుకుంటుందో చూడండి. ఒకవేళ ఫుడ్ పాయిజన్ అయితే అందరికీ అవ్వాలి కదా, ఆ అమ్మాయికే ఒకతే ఎట్లా అయింది, ఆమె చిరుతిండ్లు తినడం వల్లనే, ఆమె ఈ తినుబండాలు తినడం వల్లనే అయ్యింది అని చెప్తా ఉంది. అందరికి ఎట్లయితుంది మరి అని చెప్పేసి చెప్తా ఉంది, అందరికి ఎందుకు కాలేదని. మీ చేతగాంతనానికి మీ దగ్గర ఉన్నటువంటి వార్డెన్ ఏం చేస్తా ఉన్నాడు, లేకపోతే మీ వంటకు సంబంధించినటువంటి వ్యవహారం ఎట్లా ఉన్నది, ఆ గురుకుల పర్యవేక్షణ ఎట్లా ఉన్నది, దీని గురించి మాట్లాడతలేరు. మేమేం తప్పు చేయలేదు, పిల్లలే తప్పు చేసిర్రు, పిల్లల తల్లిదండ్రులే తప్పు చేసిర్రు. గురుకులాలకు పంపించేమో పిల్లల తల్లిదండ్రులు తప్పు చేసిర్రు, పిల్లలేమో ఆ బయటికి వెళ్ళి ఇంటికాడికి పోయి దీపావళి పండుగ పోయి అవేవో మురుకులు తెచ్చుకొని తిన్నారు, దానివల్లనే అయ్యిందని చెప్పేసి చెప్తా ఉన్నది. ఇది ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి సమాధానం, ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి సమాధానం. Revanth Reddy ఏమో అంటే పోయి ఢిల్లీ పోయి ఇప్పుడు ఢిల్లీలో వండుకున్నాడు ఆయన. ఈడు ఎంతమంది చనిపోని ఏమన్నా కానీ ఆయనకు సంబంధం లేదు. అధికార పక్షం ఇట్లా ఉంటే ఇక ప్రతిపక్షం సంబంధించినటువంటి వాళ్ళు ఇగో మొత్తం 38 సార్లు ఫుడ్ పాయిజన్ అయితే 886 మంది విద్యార్థులకు అస్వస్థత వచ్చిందంట మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. 48 మంది విద్యార్థులు చనిపోయారు మొత్తం, 44 కాదు 48 మంది విద్యార్థులు చనిపోయారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుంచి. అయినా గురుకులాలపైన కనీసం సమీక్ష చేసే సమయం లేదా సీఎం గారు? ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్న cm revanth Reddy చేసిన హత్యలే. నారాయణ, శ్రీ చైతన్య లాంటి కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళి హడావుడి చేసి వాళ్ళని బెదిరించి ఫుడ్ కమిషన్ గురుకులాలను ఎందుకు వెళ్ళడం లేదు? గురుకులాలు ఒక్కటే కాదు, ఇంకా 2-3 ఉన్నాయి, మాట్లాడదాము.
గురుకులాలు ఒక్కటే కాదు, ఇగో వాళ్ళ లెక్కలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ వాళ్ళ లెక్కలు కూడా ఎక్కడెక్కడ ఏడాది చనిపోయారు అనేటువంటి లెక్కలు కూడా ఉన్నాయి. గురుకులాల్లో 48 మంది మృతి, ఈ ఏడాదిలో 23 మంది ఆత్మహత్య. 48 మంది మృతి, ఈ ఏడాదిలో 23 మంది ఆత్మహత్య చేసుకున్నారంట గురుకులాలలోనే. ఇప్పుడు ఆమె ఎవరయ్యా, నేరెళ్ల శారదన, మహిళా కమిషన్ నేరెళ్ల శారద గారు అంటే నారాయణ కాలేజ్ దగ్గరికి, ఇంకో కాలేజ్ ఏంది చైతన్య కాలేజ్ దగ్గరికి, లేకపోతే ప్రైవేట్ కాలేజీల కార్పొరేట్ కాలేజీల కాడికి పోయి చూసి ఆమె మళ్ళా చూడడమే కాకుండా ఒక మంచి ఒక కాలర్ మైక్ పెట్టుకొని ఇట్లాంటిది సౌండ్ డిస్టర్బెన్స్ రాకుండా మంచి ఒక వీడియో తెప్పించుకొని, ఎవరు కమిషన్ చైర్మన్ గారు వీడియో తెప్పించుకొని క్లీన్ ఫీడ్లు యూట్యూబ్ ఛానళ్ళకి ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు దాన్ని టెలికాస్ట్ చేయాలి. ఆ టెలికాస్ట్ చేసినాక తర్వాత తతంగం అంతా వెనకంగా నడిపించుకోవచ్చు. అది వల్ల వేరే విషయం. తతంగం అంతా ఏం నడుస్తుంది ఏందనేది ఇక ఓపెన్ సీక్రెట్ అది. మరి ఆ మేడం గారికి, నేరెళ్ల శారద గారికి, మీ మహిళా కమిషన్ చైర్మన్ గారికి ఎందుకు ఈ గురుకులాలు కనపడతలేవండి? ఎందుకు 48 మంది పిల్లలు చనిపోతే కనపడతలేరు? చనిపోయింది శైలజ మహిళనే కదా. ఎందుకు మరి ఆ మహిళల గురుకుల పాఠశాలకు పోయి ఆ హాస్టల్కు పోయి ఎందుకు మీరు తనిఖీలు చేయరు? అంటే మహిళా కమిషన్లు లేకపోతే ఈ గురుకులకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఫుడ్ కమిషన్లు ఇవన్నీ కూడా కేవలం ప్రైవేటు కాలేజీల మీదనే పడి ప్రైవేటు కాలేజీలనే అది చేస్తారా? లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కాలేజీలు కానీ ఈ గురుకులాలు కానీ ఈ విద్యా సంస్థలు కానీ వీటిలలో తనిఖీలు చేయరా? మరి ఇలా తనిఖీలు చేస్తే ఏమొస్తాయి? ప్రైవేట్ కాలేజీలు తనిఖీలు చేస్తే కావాల్సినవి రావాల్సినవి ఏ విధంగా రావాలనో ఆ విధంగా వచ్చేటువంటి ప్రయత్నం ఉంటుంది. కానీ ఇందులో చేస్తే ఏమొస్తుంది? ఏం రాదు. నేరెళ్ల శారద గారు సమాధానం చెప్పాలి దీనికి. మహిళా కమిషన్ కదా వారు, వారికి ఇట్లా మహిళలు చనిపోతూ ఉంటే, ఆడబిడ్డలు చనిపోతూ ఉంటే, పిల్లలు చనిపోతూ ఉంటే, 16 సంవత్సరాల బాలిక అమ్మాయి, ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి బాలిక, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, ఈ ప్రభుత్వ చేతగానితనం వల్ల ఆమె ఎలా చనిపోయింది. మరి ఎందుకు నేరెళ్ల శారదకి ఇవి కనపడతలేవు? దేనికి కనపడతలేవు? ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఇష్యూల మీద లేకపోతే ఇంకా వేరే వేరే ఇష్యూల మీద అదవుతుంది, కానీ ఎందుకు కనపడతలేదు? ఒకసారి వాళ్ళ అమ్మ రోదన వినండి ఎట్లా ఉందో.
पुरा महिना झाला सर, महिना झाला तरी काहीच कमी नाही सांगले, काहीच बेस नाही करले. माझी पोरी एकच पोरगी होती माने.
ఒక గిరిజన బిడ్డ బా, నేరెళ్ల శారద గారికి ఈ ఏడుపులు వినపడవు. మన సీతక్క ఆమె కూడా ఒక గిరిజన బిడ్డనే, ఆమెకు వినపడవు. ఆమె ఎంతసేపు రీల్స్ చేసుకోవాలి, కాలువలు ఏరు దాటాలి, చేతులు చెప్పులు చేతులు పట్టుకోవాలి, బండి ఎక్కుకొని తిరగాలి, ఇట్లాంటివి తీసుకొని వీడియోలు తీసుకొని రీల్స్ పెట్టుకోవాలి తప్ప ఆ మంత్రి గారికి కూడా ఇలా గోస కనపడదు.
మన ముఖ్యమంత్రికి గోస కనపడదు. మన విద్యా కమిషన్ మరి ఏం చేస్తూ ఉందో, విద్యా కమిషన్ ఒకటి ఏర్పాటు చేసిర్రు, దానికి అకలూరు మురళి అని ఒక రాజకీయ నిరుద్యోగునికి ఓ ఉద్యోగం ఇచ్చిర్రు, ఆయనకి ఇవి కనపడవు. ప్రొఫెసర్ కోదండరామ్ సార్కి ఇవి కనపడవు, ఎందుకంటే ఆయనకు ఉద్యోగం వచ్చింది కదా. హరగోపాల్ గారికి ఆయనకు ఇవి కనపడవు. ఏవి కనపడవు ఇవి. కేవలం వీళ్ళకు ఏం కనపడతాయి? వీళ్ళకు రాజకీయ అవసరాలు లేకపోతే వేరే వేరే ఇతరత్ర అవసరాలు ఉన్నాయి మాత్రమే కనపడతాయి. కానీ ఇట్లా ఆడబిడ్డలు ఇబ్బందులు పడ్డాయి, గిరిజన బిడ్డలు ఇబ్బందులు పడ్డాయి, ప్రభుత్వ వైఫల్యాలు ఏం కనపడవు వీళ్ళకి. ఇంతే కాదు, ఇంకా ఎంత దుర్మార్గం ఉంది చూడండి. ఇగో ఇగో సొంత గ్రామంలో తెలంగాణలో కొనసాగుతున్న నియంత పాలన, సొంత గ్రామానికి శైలజ మృతదేహం, ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయిన శైలజ గ్రామంలోకి నో ఎంట్రీ, ఆ అమ్మాయి మృతదేహాన్ని కూడా ఎంట్రీ అయిన పరిస్థితి. వాంకిడి మండలము బాదా గ్రామంలో భారీగా మోహరించిన పోలీసులు, మీడియా ప్రజాప్రతినిధులకు కూడా అనుమతి ఇవ్వనటువంటి పోలీసులు. ఇంత నిర్బంధమా? ప్రజాపాలన, లొటపీస్ పాలన, ఇందిరమ్మ పాలన, అరాచక పాలన, నియంత పాలన అని చెప్పేసి ఊదరగొట్టిండు Revanth Reddy. ఇది ప్రజాపాలన అంటే చూడు, ఆ అమ్మాయి మృతదేహాన్ని కూడా ఊర్లకు పోనీయని పరిస్థితి. ఆ అమ్మాయి మృతదేహాన్ని సందర్శించి ఆ చూసి ఆ కుటుంబాన్ని ఓదార్స్తందుకు స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఆ విషయాన్ని కవర్ చేస్తందుకు రిపోర్టర్లు కానీ జర్నలిస్టులు కానీ ఎవరైనా పోతా అంటే అక్కడికి పోనీయని పరిస్థితి. ఇది ప్రజాపాలన. ఇంకొకసారి ప్రజాపాలన అంటే చెప్పులు తీసుకొని కొడతారు ప్రజలు. ఇంకా ప్రజాపాలన అనకండి మీరు, ఇందిరమ్మ రాజ్యం అనుర్రు. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యంలో గిట్లనే ఉంటుంది ఎమర్జెన్సీ రోజులు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రోజులు అనేది గుర్తుకుంది అందరికి. ఇందిరమ్మ రాజ్యం అని చెప్పురు కానీ ప్రజాపాలన అని చెప్పకురి. ప్రజాపాలన అని చెప్తే ఇది చూపించి జనం ఎట్లా బుద్ధి చెప్పాలంటే బుద్ధి చెప్తారు. చూడండి పోలీసులు ఎట్లా ఉన్నారు. ఇగో ఇది పోలీసు వాళ్ళ తరిక. ఇట్లా ఉంటే మన సీతక్క పర్ఫార్మెన్స్ చూడండి ఒకసారి.
మా ఆపద నీదంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నీ
ఏయ్ మన సీతక్కకు ఇటు చనిపోయినటువంటి ఆడబిడ్డల కుటుంబాల కాడికి పోనీక టైం ఉండదు. ఆమె చూడు ఎట్లా మంచి అద్దం పెట్టి దువ్వి వాళ్ళని ముద్దుగా రెడీ చేస్తూ ఉంది. ఇవన్నీ మన రీల్స్ కోసమే. కెమెరా లేకుండా ఏమని ఇవన్నీ అస్సలు చేయదు. కెమెరా ఉంటేనే యాక్టింగ్ స్టార్ట్ అవుతుంది. ఇట్లా యాక్టింగ్ స్టార్ లెక్క చేస్తూ ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి, ప్రచారం కోసం పిల్లలకు కటింగ్ చేస్తున్నట్టు నటించి ఆ వీడియో ఎడిటింగ్ చేసి మరి పిఆర్ చేసుకుంటుంది మన మంత్రి గారు. చూడండి,
మా ఆపద నీదంటావు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నా నడువంటావు.
బాగా కటింగ్ చేసినావు అక్క, నీతో నువ్వు షాప్ పెట్టేయాలి. షాప్ పెట్టేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. నీ దగ్గర ట్రైనింగ్ ఇప్పారు అందరికీ. గీ పెర్ఫార్మెన్స్లకు మాత్రం ఏం తక్కువ ఉండదు. ఇక ఆసిఫాబాద్ పోకుండా పోలీసు వాళ్ళు చూడండి ఎట్లా. ఇగో ఆమె ఆ స్థానిక ఎమ్మెల్యే కోవలక్ష్మి, ఇగో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే.
వాళ్ళు కూడా సూసైడ్ చేసుకోవాలి అమ్మ నాన్న.
ఓ ఎమ్మెల్యే ఉన్నాయి. ఇగో చూడండి ఎట్లా పోలీసు వాళ్ళ దౌర్జన్యం ఎట్లా ఉందో. ఈమె కోవాలక్ష్మి ఆడికి పోతుందని, మృతదేహం దగ్గరికి పోతుందని రాత్రి నుంచే ఆమెని హౌస్ అరెస్ట్ చేసిర్రు. ఇగో చూడండి,
వాళ్ళ బాధ్యతలు వాళ్ళు కూడా సూసైడ్ చేసుకోవాలి. న్యాయం కావద్దు, మీరు న్యాయం చేయకుండా ఎట్లా సార్? ప్రాణం
మరి మరి మీ బిడ్డలే అంతే, మా బిడ్డలే అంతే, అందరంటే అంతే.
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటేనే అంతే మేడం, ఎవరైనా అంతే మేడం, ఎవరైనా అంతే మేడం.
మరి ఏమొస్తుంది చెప్పండి?
వాళ్ళకైతే న్యాయం కావాలి.
సరే,
మేడం ఒకసారి చెప్పండి.
దేనికి చెప్పండి?
గేట్ మా ఇల్లు, మా గేట్
అట్లా కాదండి, నేను చెప్తా వినండి. మేము ఎటన్నా పోతే మీరు ఎస్కార్ట్ రావట్లేదు. మరి ఇప్పుడు ఏంది మేము మీకు అడ్డు రావడం ఏంది?
ఇవాళ పెద్దోళ్ళు.
అట్లేం లేదు మేడం, అడ్డేం లేదు మేడం,
అడ్డు రావడం ఎందుకు చెప్పండి? మాకు ఎస్కార్ట్ ఇస్తున్నారా, లేకుంటే మమ్మల్ని మీరు మమ్మల్ని కాపాడుతున్నారా ఏంటి చెప్పండి? చెప్పండి. మనం మేము వెళ్ళిపోయినా మీరు వచ్చారా? మీ ఎస్పీ గారు పంపించారా?
అట్లేం లేదు మేడం,
మీ సిఐ వేరే ధర్నా చేస్తున్నామంటే ఆపాలి. చనిపోయింది అమ్మాయి, దాంట్లో మీరు ఆపడం ఏంటి? ప్రభుత్వ పరంగా కూడా
చనిపోయిన అమ్మాయి దగ్గరికి ఆ మృతదేహాన్ని చూస్తందుకు స్థానిక ఎమ్మెల్యే పోతే కూడా పోనిస్తలేరు. ఇది ప్రజాపాలన. ప్రజాపాలన అంటే ఇట్లా ఉంటుంది. ఆమె పోతంటే కూడా ఓనియకుండా నిర్బంధం. ఇంటికాడ పోలీసు వాళ్ళు, రోడ్ల మీద పోలీసు వాళ్ళు, ఆ ఊరు చుట్టుపక్కల పోలీసు వాళ్ళు, మొత్తం పోలీసు వాళ్ళే.
ఎందుకు ఆపుతున్నారు ఇట్లాంటి?
అట్లేం లేదు మేడం. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంతే
మరి ఏమొస్తుంది చెప్పండి? మాతో రండి.
సార్ వాళ్ళ లోకల్ అయితే
సరే, మాతో రండి, మాతో రండి.
లేదు.
సరే, మీరు మాతో ఎస్కార్ట్గా మీరు రండి, రండి మాతో రండి.
లేదు.
మరి
మీలాంటి వాళ్ళు అంటే పెద్దవాళ్ళు బయటికి వెళ్తే ప్రాబ్లం ఉంటుంది మేడం.
ఎవరు పెద్దవాళ్ళే?
అందుకోసం
ఎవరు పెద్దవాళ్ళు? ఎవరు ప్రజలు చేస్తే పెద్దగా అయినా?
అట్లేం లేదు మేడం.
మరి ప్రజలు చేస్తే
ఎవరు పెద్దవాళ్ళు? ప్రజలు చేస్తేనే మేము పెద్దగా అయినాం. ఇలా ప్రజలు చేస్తేనే Revanth Reddy అయినా ముఖ్యమంత్రి అయిండు. ఇలా ప్రజలు చేస్తేనే సీతక్క రీల్స్ చేసుకోవడానికి మంత్రి అయింది. అంతే తప్ప ఎవరు పెద్దవాళ్ళు ఏం కాదు. మీరు రండి, మేమేం ధర్నా చేయలేం. కాలిపోయి ఆ మృతదేహాన్ని, శైలజ మృతదేహాన్ని చూసి ఆ కుటుంబాలకు కొంత ధైర్యం చెప్పి ఓదార్చి వస్తాము అంటే పోలీసు వాళ్ళు పోనీయకుండా ఆమెని నిర్బంధించారు. ఒక గిరిజన బిడ్డ, ఒక గిరిజన ఎమ్మెల్యే. ఇట్లా ఉంటుంది అన్నమాట ఇలా కథ.
అట్లనే వచ్చింది మేడం.
దేనికి ఎవరు చేస్తున్నారు?
లేదు మేడం, మీరు బయటకు వెళ్తే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది.
అవునండి, ఎవరికి ఎక్కడ చేస్తున్నారు చెప్పండి. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు పాపం అమ్మాయి చనిపోయిన బాధలో ఉన్నారు.
లేదు మేడం, వెళ్తే అవును. మీరు చేయబట్టే నిజం చెప్పాలంటే ఇన్ని రోజులు సపోర్ట్ కూడా లభించింది మేడం.
బాధలో ఉన్నారు.
మీరు చేయబట్టే వాళ్ళకి కూడా ప్లస్ అయింది మేడం.
మేము నిజంగా ఎమ్మెల్యేగా అమ్మాయి చనిపోయిందంటే పోవద్దా?
అవును, ప్లస్ మేడం.
మరి ఎందుకు వచ్చారు?
కాకపోతే వెళ్తే ప్రాబ్లం ఉన్నదని వచ్చింది మేడం.
ఏం ప్రాబ్లమే? ఏం ప్రాబ్లం చెప్పండి? మీకేం ప్రాబ్లం?
మాకేం అంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం మేడం.
మీకు ప్రాబ్లం ఏంటి చెప్పండి? ల్యాండ్ ఆర్డర్ దేనికి?
అట్లేం లేదు మేడం.
ఏమైనా గొడవ చేస్తున్నామా, లేకుంటే ధర్నా చేస్తున్నామా, ఏ దేనికి?
లేదు మేడం, లేదు మేడం.
మరి
మీరు అంటే మీరు పోయి విజిట్ చేసి రావడం వల్లే ఆమె మెరుగైన వైద్యం అందింది మేడం.
అరే మేము పోవద్దా? మొన్న కూడా అట్లా చేసారు.
లేదు మేడం.
మొన్న ఆదివాసీ మహిళకి అక్కడ నీళ్ళబాయి జరిగితే మొన్న కూడా అదే మాకు హౌస్ అరెస్ట్ చేస్తారు. ఈ రోజు కూడా ఒక అమ్మాయి చనిపోతే, అరే ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా కొంచెమైనా మానవత్వం లేదా అనే? ఆ Revanth Reddy ఏమైనా అంటే వారికి కొడుకులు బిడ్డ లేరా? వారి బిడ్డ అయితే అట్లే చేస్తాడా చెప్పండి? అంటే ఎవరికి లేరా కొడుకులు బిడ్డలు? మీకు కూడా లేరా? నేనే కూడా పొద్దున పోయిన చూసి వచ్చిన హాస్పిటల్లో.
అవును మేడం.
మరి ఇప్పుడు వాళ్ళ పాప వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు బాధలు ఉన్నారు, ఒకటే అమ్మాయి వాళ్ళకు. అరే మీరు వచ్చేసి మమ్మల్ని ఆపడం ఏంది?
లేదు మేడం,
ఇంతసేపు మాకు పోవాలనే ఆలోచన లేకుండా ఇప్పుడు కంపల్సరీ పోతాం.
లేదంటే దేనికి? మాకు ఆలోచన కూడా లేదు మాకు. మీరు వచ్చేసి ఇప్పుడు హౌస్ అరెస్ట్ చేస్తే ఏం మాట్లాడు చెప్పండి?
అట్లేం లేదు, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం. అవును మేడం.
ఇష్యూ కూడా మీరు శాంతియుతంగా మాట్లాడితే మీరు.
చెప్పండి. వేరే.
ఇది పరిస్థితి.
అధికార పార్టీ.
సో ఈ విధంగా ఇంత దుర్మార్గమైనటువంటి పాలన, ఇంత నియంత పాలన నాకు తెలిసి ఎక్కడ మనం చూసి ఉండం. ఒక అమ్మాయి చనిపోతే, ఇక చూడండి, ఒక అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి దగ్గరికి పోకుండా రకరకాలుగా ఇట్లా ఇట్లా ఇబ్బందులకు గురి చేయడం. కనీసము ప్రజలు కూడా.
ఇటు కొండారెడ్డి
ఇంకొకటి కొండారెడ్డి పెళ్లిది కూడా ఉంది, అది కూడా చూపిస్తాం మీకు.
కొడంగల్ పోనీయరు.
ఇటు కొడంగల్కు ఓనియరు, కొడంగల్కి ఏమో ఆ లగచర్లకు పోతా అంటే ఆడికి ఓనియరు, ఇక్కడ ఈడికి ఓనియరు. ఏం నడుస్తుందిరా నాయన రాష్ట్రంలో అసలు? ఎక్కడ పోయా ఫోటో?
పైన.
ఇంకా పైన పాపం ఆయన మాజీ సర్పంచ్ సాయిరెడ్డి చనిపోయింది కదా ఆత్మహత్య చేసుకుని. Revanth Reddy అన్నదమ్ముల అరాచకాలు తట్టుకోలేక ఒక సూసైడ్ లెటర్ రాసి చనిపోతే ఆయన మృతదేహానికి అంతిమ సంస్కారాలు, ఆయనకు అంతిమ సంస్కారాలు చేస్తుంటే అక్కడికి వాళ్ళ బంధువులు కూడా పోకుండా, ఇగో చూడండి, వాళ్ళ బంధువులు కూడా పోకుండా ఇదెక్కడి దుర్మార్గం. ఆంక్షల నడుమ మాజీ సర్పంచ్ సాయిరెడ్డి అంతిమ యాత్ర. కొండారెడ్డి పెళ్లిని అష్ట దిగ్బంధనం చేసిన పోలీసులు. సీఎం సొంత ఊరు రోడ్లన్నీ బంద్. కొండారెడ్డి పెళ్లికి వెళ్లేందుకు నో ఎంట్రీ. మీడియాను సైతం అనుమతించని పోలీసులు. cm revanth Reddy ఇంటి ముందు రోడ్లు మూసివేత, రోడ్డు మూసివేత. ఈ విధంగా ఒక సందులోకెళ్ళి గల్లీలకెళ్ళి ఆయన మృతదేహాన్ని తీసుకొని పోయి దొంగచాటున అంతిమ సంస్కారాలు చేపించేసిరు ప్రభుత్వం. ఎవరిని చుట్టపక్కలను కూడా ఆయన మృతదేహాన్ని చూస్తేందుకు రానియకుండా ఆంక్షలు పెట్టింది ఈ ప్రభుత్వం. ముఖ్యమంత్రి సొంత ఊరు కొండారెడ్డిపల్లిలా వాళ్ళ అన్నదమ్ముల అరాచకాలు తట్టుకోలేక ఒక ఆయన సూసైడ్ లెటర్ రాసి వాళ్ళ అన్నదమ్ముల పేరు రాసి చచ్చిపోతే దానికి సంబంధించి ఆయన అంతిమక్రియలు కూడా సేమ్ ఇట్లనే ఊరును మొత్తం అష్ట దిగ్బంధనం. ఊరికి ఎన్ని దారులు ఉన్నాయో అన్ని దారుల పోలీసు వాళ్ళను పెట్టిర్రు. పోలీసు వాళ్ళను పెట్టి మొత్తం నిర్బంధాన్ని అది చేసి ఆ అంతిమ సంస్కారాలు చేసి దేనికి చేయాల్సి వచ్చింది? మీరు తప్పు చేయనప్పుడు, ముఖ్యమంత్రి అన్నదమ్ములు తప్పులు చేయనప్పుడు పోనీయొచ్చు కదా, ఆడికి చూస్తందుకు పోతున్న ప్రజలను పోనీయొచ్చు కదా, ప్రజాప్రతినిధులను పోనీయొచ్చు కదా. ఎందుకు ఆపుతున్నారు పోలీసు వాళ్ళను పెట్టి? ఎన్ని రోజులు నడిపిస్తావు పోలీస్ పటేల్ కొడక? ఎన్నో నడిపిస్తావు ఈ రాజ్యాన్ని ఇట్లా? ఈ నిర్బంధ రాజ్యాన్ని ఎన్ని రోజులు నడిపిస్తావు? ఏడాది అయిపోయింది కదా, ఇంకా 4 ఏళ్ళు నువ్వు నడిపించేది. తర్వాత ఏమవుతుంది? ఇవాళ ఈ పోలీసులు కూడా నిన్ను కాపాడలేరు. చివరికి ప్రజలు తిరగబడితే ఏ వ్యవస్థ కూడా నిన్ను కాపాడలేదు. చెప్పినా కదా నేను నిన్ననే, వీసాలు వేసుకొని ఫ్లైట్ టికెట్లు వేసుకొని విదేశాలకు పారిపోవాలి మీ అన్నదమ్ముళ్ళు మీరు అంతా కలిసి. మీరు చేస్తున్న అరాచకాలకు రేపటి నాడు మీ ప్రభుత్వం దిగిపోతే వేరే ఎవరు వచ్చినా కానీ మీ అరాచకాల మీద ఫోకస్ చేస్తే పారిపోవాలి మీరు, 100% పారిపోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాంటి పరిస్థితులు వస్తాయి. ఇటు కొండారెడ్డిపల్లి నిర్బంధిస్తారు, అటు ఆసిఫాబాదు నిర్బంధిస్తారు. ఆ అమ్మాయి గురుకుల పాఠశాలలో చదువుకుంటున్నటువంటి ఆ అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయిని చూస్తందుకు స్థానిక ఎమ్మెల్యేకి అనుమతి ఉండదు, ఆమెను హౌస్ అరెస్ట్ చేస్తారు. మొత్తం జనాలను వస్తందుకు పోతందుకు కూడా రోడ్ల మీద పికెట్లు ఏర్పాటు చేసి, చెక్ పోస్టులు ఏర్పాటు చేసి చెక్కింగ్లు చేస్తారు. ఇదా చూడు, ఇది అక్కడేనా? ఏది ఇది? కొండారెడ్డిపల్లి, కొండారెడ్డిపల్లి దగ్గర. ఏం దుర్మార్గం ఇది! రోడ్లకు అడ్డం పెట్టేసి ఇట్లా పోలీసు వాళ్ళని కాపలా పెట్టి, పోలీసు వాళ్ళు లేకపోతే మీ మనుగడ సాగదిగా. ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎంతమంది తెలంగాణ ప్రజలు ఉన్నారు? ఆలోచన చేసుకోండి ఒకసారి. జనం తిరగబడితే ఏ పోలీస్ వ్యవస్థ కానీ ఎవరు కానీ ఏం చేయలేరు. ఆ దాకా తీసుకురావద్దు మీరు. ఇవాళ రాజ్యాంగ ఏం దినోత్సవం? ఇవాళ
రాజ్యాంగం.
అమలు
రాజ్యాంగం అమలు చేసినటువంటి దినోత్సవం ఏదో ఉన్నది ఇవాళ. సో ఈ రోజున ఒక గిరిజన ఎమ్మెల్యే కూడా న్యాయం జరుగుతలేదు.
ఆమోదం పొందిన.
రాజ్యాంగం ఆమోదం పొందిన రోజు ఏది? చట్టసభల్లో రాజ్యాంగం ఆమోదం పొందిన రోజు ఇవాళ. ఈరోజు ఒక గిరిజన ఎమ్మెల్యేకు ఒక గ్రామానికి పోయి ఒక విద్యార్థి చనిపోతే ఆ విద్యార్థిని చూసొచ్చేటువంటి స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది రౌడీల రాజ్యం, ఇది గూండాల రాజ్యం, Revanth Reddy రాజ్యం అంటే గిట్లా ఉంటుంది అన్నట్టు. ఇంకెన్ని రోజులు చేస్తారు ఇట్లా చూద్దాం. ఈ దళితులు రాసిర్రా? ఒకటన్నా రాసిండా ఈడు? రాసిండు ఈడ. లేకపోతేనా చెప్పులు తీసుకొని కొడతారు జనం ఇక ఇవాళ రాయకపోతే. పాపం శైలజ ప్రాణం పోయింది. 14 ఏళ్లకే నూరేండ్లు, 27 రోజులు పోరాడి నిమ్స్లో చనిపోయిన వాంకిడి గురుకుల బాలిక. ఇక చూడండి వాళ్ళ అమ్మాయి ఏమంటుంది, మమ్ములు అత్తుకుంటుందని ఆశపడ్డాం, హాస్టల్లో దీపావళి రోజు మా బిడ్డకు వాంతైనాయి, ఈ విషయం మాకు 2 రోజుల దాకా ఎవరు చెప్పలే. ప్రభుత్వం అంత సొక్కం పూస అయితే మన కొండ సురేఖ గారు చెప్పినట్టు ప్రభుత్వం అంత మంచిగా చేసుకుంటే మరి 2 రోజుల దాకా ఎందుకు ఆ తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చేయలేదు? దవాఖానకు తీసుకుపోయేటప్పుడు సీరియస్గా ఉందని చెప్పిండ్రు. నిమ్స్లో చేర్పించి 20 రోజులు అవుతుంది. బిడ్డ ఆరోగ్యం గురించి డాక్టర్లు అధికారులు ఎవరు స్పష్టత ఇస్తలేరు. డాక్టర్లు అడిగినప్పుడల్లా ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేమన్నారు, గ్యారంటీ ఇవ్వలేమన్నారు. మా బిడ్డ చనిపోయేదాకా మాకు ఏది సరిగ్గా చెప్పలే. మంచిగా చదువుకొని మమ్మల్ని చూసుకుంటామని ఎంతో ఆశపడ్డాం. మా పాప సావుకు అధికారులే కారణము, ఈ ప్రభుత్వమే కారణము, ఈ Revanth Reddy చేతగాని దద్దమ్మ పాలననే కారణం నీ బిడ్డ సావుకి. ఇంకా కొండా సురేఖలు, ఇంకా సీతక్కలు, ఇంకా పోయి మీరు మాట్లాడుర్రి. మీరు మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండుర్రి. మీరు ఆ చేసే తప్పుకి పోయి ఆ ప్రాయచిత కార్యక్రమాలు చేసుకోండి, ఆ కుటుంబానికి అండగా నిలవండి ఇప్పటికైనా. ఇగో రాష్ట్ర వ్యాప్తంగా 48 మరణాలు, గురుకులాల్లో మృత్యుఘోష. కాంగ్రెస్ రాజ్యంలో గురుకులాలు మృత్యు కుహరాలుగా మారుతున్నాయి. ఆహార విషతుల్యమై కొందరు, అనారోగ్యంతో ఇంకొందరు, ఆత్మహత్య చేసుకొని మరికొందరు విద్యార్థులు మరణిస్తున్నారు. పిల్లల మరణాలు తల్లిదండ్రులకు తీరని కడుపు కోత మిగులుస్తున్నాయి. 23 మంది ఆత్మహత్య చేసుకున్నారు, 8 మంది అనుమానాస్పదంగా మరణాలు ఉన్నాయి, 13 మంది అనారోగ్యంతో చనిపోయారు. ఫుడ్ పాయిజన్తో చనిపోయిన వారు 4. 886 అస్వస్థతకు గురైనటువంటి విద్యార్థుల సంఖ్య ఈ ఏడాది లోపల 48 మంది చనిపోయారు. అలా 23 మంది ఆత్మహత్య చేసుకున్నారు. 8 మంది చావులకు అనుమానం ఉన్నది, అనుమానాస్పద మృతులు ఉన్నాయి. 13 మంది అనారోగ్యంతో చనిపోయారు. ఆ అనారోగ్యం కూడా ఈ గురుకులాల్లో పెట్టేటువంటి ఫుడ్ అక్కడ సరిగ్గా లేకపోవడం వల్ల జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదంతా కూడా.